ప్యానల్ నాకు చాలా ఉంది. అది కూడా అన్నింటిలో ఏదో ఒకటి. ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్న రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఏమిటో కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతుల పరిస్థితి చాలా దమనీయంగా, చాలా ఇబ్బందులు పడుతూ, అయితే అకాల వర్షాలు రావడం, పంటలు పాడవడం, లేదా కరువులు రావడం, పంటలు పాడవడం, లేదు రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధర దొరకపోవడం, ఇటుగా రైతులకి కక్ష కట్టినట్టు ఈ ప్రభుత్వం వస్తే ఏముంటుంది? మరి నేచర్ కూడా, మరి దేవుడు కూడా ఎందుకు చూస్తున్నాడు మాకు అర్థం అవుతుంది. మరి ప్రభుత్వం అయినా సరే ఆలోచన చేసి రైతులకు వచ్చిన కష్టాలను చూసుకొని ఏ విధంగా నేను ఆదుకోవాలి, ఏ విధంగా ఏ కార్యక్రమాలు చేయాలి, వాళ్ళ అవసరాలు ఏంటి, అవసరాలు తగ్గట్టు ఏ విధంగా మనం ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన చేస్తే బాగుంటుంది. అది కొరవడింది. ఇవాళ మన రాష్ట్రంలో చూసుకుంటే, ఇవాళ రాయలసీమలో చూసుకుంటే గాలులతోని రాయలసీమలో ఏదైతే అరటి పంట ఉందో అరటి పంట వచ్చి నేలకొరడమే కాకుండా పండిన పంట గిట్టుబాటు ధర లేదు. మన కోస్తాలో చూసుకుంటే మిర్చి ఇవాళ కూడా రైతులు ధర్నా చేశారు యార్డులో. కొన్ని నాదులు లేరు, లక్షలాది మరి బస్తాలు వచ్చి ఆ మార్కెట్ యార్డులో ఉంటున్న పరిస్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరి ఈ పక్క చూసుకుంటే చెరుకులు పెడుతున్న పరిస్థితి, స్వయాన్న పంటను వచ్చి వాళ్ళే కాల్చుకునే పరిస్థితి.